बारोन्यू अडल कलेक्टर गार अशनल एसपी गार डीएसपी संजारे गार डी ईटी हैदराबाद दुनावेणी गारू अंदर यूथ लीडर्स इकड़ वूडेंट्स टीचर्स अंदर की नमस्कार सो आल आफ यू नव अवेर आफ् द इश्यूनकू मैम यूनिटी रन सैलब्रेट आलरे अडल कलेक्टर हेड ब्रीफ यू आफ यू रिगार दो టుడే ఈస్ ద వన్ ఫిఫ్టీయత్ బర్త్ యానివర్సరీ ఆఫ్ సర్దార్ వల్లభ్ భాయ్ పటేల్ సో సర్దార్ వల్లభ్ భాయ్ పటేల్ ఈజ్ అ నెమినెంట్ పర్సనాలిటీ ఇన్ ఇండియన్ హిస్టరీ అండ్ హీ వాజ్ అ ఫ్రీడమ్ ఫైటర్ సో ఆల్రెడీ మెనీ ఇన్ఫర్మేషన్ ఆర్ ప్రొవైడెడ్ బై అడిషనల్ కలెక్టర్ గారు ఎందుకు మేము చేస్తున్నాము బై వాట్ ఈస్ ఇట్ వాట్ వాజ్ హీస్ కంట్రిబ్యూషన్ ఇన్ ద ఇంటిగ్రేషన్ ఆఫ్ నేషన్ అది మన ఆల్రెడీ చెప్పారు ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ప్రిన్సిప్లీ స్టేట్కి ఇంటిగ్రేట్ చేశారు యూనియన్ ఆఫ్ ఇండియాలో బికాస్ ఆఫ్ దాట్ హీస్ కాల్డ్ ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఇంకా ఆల్రెడీ ఏమేమి ఇన్ఫర్మేషన్ అడిషనల్ కలెక్టర్ గారు ఇచ్చారు అపార్ట్ ఫ్రమ్ దట్ వన్ ఆర్ టూ ఇన్ఫర్మేషన్ ఐ విల్ ప్రొవైడ్ ఫస్ట్ వాళ్ళ నేమ్ వల్ల భాయ్ పటేల్ ఉంది ఈ సర్దార్ ఈజ్ అ టైటల్ సర్దార్ ఈజ్ అ టైటల్ గివెన్ టు హిమ్ బై మహాత్మా గాంధీ ఎందుకు ఇచ్చారు గాంధీ గారు బికాస్ హీ వాజ్ అ వెల్ ఆర్గనైజర్ హీ వాజ్ అ వెరీ గుడ్ లీడర్ అండ్ హీ వాజ్ అ వెరీ గుడ్ ఆడిటర్ एंड हि ऑर्गनइज सत्याग्रह मूवमेंट गांधी गारत्याग्रह मूवमेंट नई स्टार्ट तरह खेड़ा सत्याग्रह बारदोली सत्याग्रहराजनाइज बै सरदार वल्लभ भाई पटेल सो बिकाजी लीडरशिप क्वालिटी हिवाज एंड टाइटल सर्दार बै महात्मा गांधी आलो हिवाज कॉल बिस्मार आफ् इंडिया सो एनी वन ऐंट थिंक ऑफ इंडिया यू आर अवेर ऑफ दिस टाइटल बिकाज़ Bismarck played a major role in uh, Europe, in the integration. Same, in the same manner, Sadar Ballabhai Patel played an important role in the integration of Union of India. So because of that, he was called Bismarck of India. And apart from that, he was the first Deputy Prime Minister of India and first Union Home Minister. So because of all these things, he tried to unite India in the memory of Sadar Vallabhbhai Patel, on the occasion of 150th birth anniversary, today in the entire India, in all police station uh, limit, we are organizing Run for Unity program to show the unity and integrity of our, our nation. So thank you all of you for coming here and uh, in large number and participating in this program. So thank you all of you. Uh, we can start the program. Jai ఓకే వెరీ నైస్ సో థ్యాంక్ యూ ఆల్ మీ అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చినందుకు సో డూ నో వైవిఆర్ అసెంబ్లీ హియర్ ఎస్ నో సమ్ సమ్ నో సో లెట్ లెట్ మీ జస్ట్ ఎక్స్ప్లెయిన్ టు యూ వెరీ వెరీ బ్రీఫ్లీ సో టుడే ఈరోజు మనకి రాష్ట్రీయ ఏక్తా దివస్ థర్టీ ఫస్ట్ అక్టోబర్ రాష్ట్రీయ ఏక్తా దివస్ అని చెప్పి మనకు ఈ ఆఫ్ ఇండియా నుంచి మనకు ఇది చేయడం జరిగింది సో ఎందుకు ఈ రోజు థర్టీ ఫస్ట్ అక్టోబర్ రాష్ట్ర హితా దివస్ అంటే తెలుసా మీకు ఎనివన్ మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినం ఓకే సో ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ లో థర్టీ ఫస్ట్ అక్టోబర్ రోజు ఈయన జన్మించడం జరిగింది సో ఈ రోజుకి మనకి వన్ ఫిఫ్టీ ఎయిత్ బర్త్ యానివర్సరీ వస్తుంది తనది సో అంత మహనీయుడు హీఈస్ అ ఫ్రీడమ్ ఫైటర్ తెలుసా సో హీఈస్ అ ఫ్రీడమ్ ఫైటర్ ఎందుకు అదని మనము ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాం గుర్తు చేసుకుంటున్నాం అని అంటే హీఈస్ కాల్ ది ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఎందుకనంటే మన భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత వచ్చింది మేము భారతదేశం స్వతంత్రం సో నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో వచ్చినప్పుడు చాలా ప్రిన్స్లీ స్టేట్స్ మేము ఇండియన్ యూనియన్ లో మేము కలవము అని చెప్పి వాళ్ళు అన్నారు సో ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ప్రిన్స్లీ స్టేట్స్ ఉంటే మేము అన్నం కలవమని చెప్తే అప్పుడు సర్దార్ పండిత్ జవహర్లాల్ నెహ్రూ అండ్ సర్దార్ వల్లభాయ్ పటేల్ సారథ్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇనిషియేటివ్ గారు ఇనిషియేటివ్ తీసుకొని మొత్తం రా మన భారతదేశాన్ని ఒక తాడిపైకి తీసుకొచ్చి ఎక్కడ కూడా ఒక చిన్న ముక్క మన చిన్న భారత భూభాగం చిన్న ముక్క కూడా వేరే చోటికి వెళ్ళకుండా మొత్తం మన భారతదేశాన్ని ఒక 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 జాతిని ఒక మన మతానికి అన్ని సంబంధం ప్రాంతానికి సంబంధం లేకుండా మొత్తం మన ఇండియాని ఒక గ్రూప్ లాగా యూనిటీగా చేసి మన మొత్తం హోల్ ఇండియాని భారత గవర్నమెంట్ కి ఇవ్వడం జరిగింది సో కాబట్టి అతను అంత అంత అందులో లాస్ట్ లాస్ట్ ఓవరు ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ప్రిన్స్లీ లో లాస్ట్ కింగ్ ప్రిన్స్లీ స్టేట్ ఏది అనెక్స్ అయింది ఇండియన్ యూనియన్ లోకి హైదరాబాద్ ఇది మనం ఉన్న ప్రాంతం మనం ఉన్న ప్రాంతం నిజాం మీర్ ఉస్మాన్ అలీ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ సో తను ఏం చేశాడు మేము ఇండియాలో జాయిన్ అవ్వము అని అని అంటే ఆపరేషన్ పోలో ద్వారా నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్లో మనకి ఇండియాకి మన ఈ భారతదేశానికి విలీనం చేయడం జరిగింది మన హైదరాబాద్ స్టేట్ కాబట్టి అంత గొప్ప మహనీయుడు మన భారతదేశానికి ఒక సమైక్యత ఒక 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 ప్రాంతీయతని తీసుకొచ్చి తీసుకువచ్చి ఒక సద్వ ఒక యూనిటీని తీసుకురావడం జరిగింది కాబట్టి మనము ఈ రోజు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి రాష్ట్రీయ హితా దివస్గా మనం జరుపుకుంటున్నాం సో అర్థమైందా సో మన ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఎవరు ఎస్ సో ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి మహాత్మా గాంధీని ఎలా అయితే గుర్తుపెట్టుకుంటామో భారతదేశ ఫ్రీడమ్ ఫైటర్స్ ఎలా అయితే గుర్తుపెట్టుకుంటామో భారత సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన భారతదేశానికి అందించినటువంటి గొప్ప మహనీయులు సో ఆయన దృష్టిలో పెట్టుకొని నర్మదా రివర్ పైన గుజరాత్ రాష్ట్రంలో ఒక పెద్ద హైయెస్ట్ టారెస్ట్ స్టాచ్యూ ఇన్స్టాల్ చేశారు తెలుసా ఐడియా ఉందా ఐడియా ఉందా లేదా లేదు నర్మదా రివర్ మీద ఇన్స్టాల్ చేయడం జరిగింది సార్ సార్ అంత పెద్ద స్టాచ్యూ ఇన్స్టాల్ చేయడం జరిగింది సో వారందరు వారి యొక్క ఆలోచనలు వారి యొక్క ఆశయాలని మనం స్ఫూర్తిగా తీసుకొని మనము మన భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరికి కోరుకుంటూ సో ఈ ఇక ఈ ర్యాలీని మన జిల్లా ఎస్పీ సార్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ వారి టీమ్ తోటి సారథ్యంలో ఈరోజు ప్రారంభం చేసుకు చేసుకుంటున్నాము సో ఇక కార్యక్రమానికి విచ్చేసినటువంటి పట్టణ ప్రాంత ప్రజలకి పెద్దలకి సంగారెడ్డి మున్సిపల్ కమిషనర్కి డిఎస్పీ గారికి తర్వాత మనకు తహసీల్దార్ గారికి సో వేణు గారికి ఇతర ఇతర ప్రాంతీయ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అందరికీ స్కూల్ మేనేజ్మెంట్కి అండ్ అట్లాగే వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సో ఈ ఒకసారి మన జిల్లా ఎస్పీ సార్ గారిని మాట్లాల్సిందిగా ఆగండి ఆగండి సార్ సార్ ఎస్పీ గారు <Sustainable calculator> <Scholar> are like are we, are. we are unity we are we are. We are. unity we unity unity